ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారి జీవితంలో కొన్ని దినాల్లో ఎలా సాగిపోతుంది, అలాగే ఈ కొన్ని రోజుల్లో వారు వినబోయేటువంటి అతిపెద్ద శుభ సందేశాలు ఏంటి, అలాగే ఈ రాశి వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా చాలా శుభ ఫలితాలు లభించే అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వ్యాసం ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వ్యాసాన్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అవగతమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి రాయండి కామెంట్లో. ఎంత చెప్పినా తక్కువే ఈ రాశి వారి గురించి. ఒక మహాసముద్రం లాంటిది, పైన ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో అలజడులు, ఆటుపోట్లు, ఊహించని లోతులు ఉన్నాయి. వీరిని పూర్తిగా అర్థం చేసుకుందామని ఎవరైనా భావిస్తే అది వారి భ్రమే అవుతుంది. ఎందుకంటే వీరిలో నిత్యం ఒక కొత్త మనిషి దర్శనమిస్తాడు. వారి ఆలోచనలు ప్రతిక్షణం ఒక కొత్త కోణం వ్యక్తమవుతుంది. వీరి జీవిత ప్రయాణం పూల పాన్పు కాదు, ముళ్ళబాట. బాల్యం నుంచే వీరికి సమస్యలు ఎదురవుతాయి. తోటి పిల్లలు ఆడుతూ పాడుతూ గడిపితే వీరు మాత్రం జీవితంలోని కఠినమైన వాస్తవాలకు చాలా చిన్న వయసులోనే గుర్తిస్తారు. కుటుంబంలోని చుట్టూ ఉన్న సమాజంలో జరిగే సంఘటనలు వీరి సున్నితమైన మనసుపై చాలా తీవ్రమైన ముద్ర వేస్తాయి. ఆ అనుభవాలు వారిని వయసుకు మించిన పరిమితి గల వారిగా మార్చేస్తాయి. చిన్నతనం నుంచి వీరు ఎదుర్కొనే అవమానాలు, కన్నీళ్లు వీరిని ఒక రకమైన కవచాన్ని తొడుక్కునేలా ప్రభావితం చేస్తాయి. బయటకు చాలా గంభీరంగా, కఠినంగా కనిపిస్తారు. ఎవరితోనూ అంత త్వరగా కలవరు. తమ హృదయంలోని మాటలు బయటపెట్టరు. కానీ ఆ కఠినమైన పైన పొరల కింద కూడా ప్రేమ కోసం, ఆప్యాయత కోసం తరించే ఒక్కొక్క చిన్న మానసికత దాగుంది. ఎవరైనా దీన్ని నిజంగా నిస్వార్థంగా ప్రేమిస్తే చాలు, వారి కోసం ప్రాణమైన సమర్పిస్తారు. ఆ ప్రేమను పొందడం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. అయితే దురదృష్టవశాత్తు వీరి జీవితంలోకి ప్రవేశించే చాలామంది వీరి మంచితనాన్ని, ఈ సున్నితమైన స్వభావాన్ని ఒక బలహీనతగా చూస్తారు. వీరి ప్రేమను అలుసుగా తీసుకుని తమ స్వార్థం కోసం వాడుకొని వెళ్ళిపోతారు. ప్రతిసారి నమ్మిన చేతిలోనే మోసపోవడం వీరికి అలవాటైపోతుంది. స్నేహితులైన, బంధువులైన, ప్రేమించిన వారైనా సరే ఎవరినైతే వీరు నా వాళ్ళని చెప్పి గుండెల్లో ఉంచుకుంటారో సరిగ్గా వాళ్ళే వీరిని వెన్నుపోటు పొడుస్తారు. ఈ ద్రోహాలు, ఈ మోసాలు వీరిని మానసికంగా కృంగదీస్తాయి. కానీ ఈ రాశి వారి విశిష్టత ఏంటంటే వారు కింద పడతారు, కానీ అక్కడే ఉండిపోరు. పడిన ప్రతి దెబ్బ వారిని మరింత బలంగా చేస్తుంది. అనుభవించిన ప్రతి అవమానం వారిలో ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపుగా పెంచుతుంది. జీవితం నేర్పిన గుణపాఠాలతో వారు తమను తామును మలుచుకుంటారు. వారి కళ్ళల్లో ఒక రకమైన దీక్షత, వారి మాటల్లో ఒక విధమైన అధికారం సహజంగానే వచ్చేస్తాయి. వారు మాట్లాడడం మొదలు పెడితే చుట్టూ ఉన్న వారు మైమర్చి వినాల్సిందే. వీరిలో ఉండే విశ్లేషణాత్మక శక్తి అద్భుతమైనది. ఏదైనా ఒక సమస్య వస్తే పై పైన చూడరు, దాని మూలాల్లోకి వెళ్తారు. సమస్య ఎందుకు వచ్చింది, దానికి కారణాలేంటి, భవిష్యత్తులో ఇలాంటివి తిరిగి జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలని లోతుగా ఆలోచిస్తారు. వారి ఆలోచన విధానం ఒక పరిశోధకుడిలా ఉంటుంది. అందుకే వారి పరిశోధన, గూఢచర్యం సైకాలజీ వంటి విభాగాల్లో రాణిస్తారు. వీరి చుట్టూ ఎప్పుడూ ఒక రహస్య వలయం ఉంటుంది. తమ వ్యక్తిగత విషయాలను ఎప్పుడు ఎవరితోనూ పంచుకోవడానికి ఇష్టపడరు. వారితో మనసులో ఏముందో పసిగట్టడం బ్రహ్మకైన తరం కాకపోవచ్చు. ఈ గోప్యత కొన్నిసార్లు వారికి రక్షణగా నిలిస్తే మరి కొన్నిసార్లు బంధాలకు దూరం చేస్తుంది. వీరిని అపార్థం చేసుకునేవారు చాలామంది ఉంటారు. ఈ రాశి వారిలో భావోద్వేగాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ప్రేమించిన ప్రాణమిచ్చేంతగా ప్రేమిస్తారు. ద్వేషించిన ప్రాణం తీసేలా ద్వేషిస్తారు. వీరికి మధ్యస్థగా ఉండడం తెలియదు. నమ్మితే గుడిలో పెట్టి పూజిస్తారు. నమ్మక ద్రోహం చేస్తే నరకం చూపిస్తారు. వీరి శత్రుత్వం చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే వీరిని ఎవరైనా మోసం చేస్తే అంత త్వరగా మర్చిపోరు. సరైన సమయం కోసం ఓపికగా ఎదురుచూసి దెబ్బకు దెబ్బ తీయడంలో వీరు నిష్ణాతులు. ఇది వారిలోని ప్రతికూల లక్షణంగా కనపడిన తమను తాము రక్షించుకోవడానికి ప్రకృతి వారికి ఇచ్చిన ఒక ఆయుధం అది. ఎందుకంటే మంచితనంతో బ్రతకలేని ఈ సమాజంలో తమ ఉనికిని కాపాడుకోవడానికి కొన్నిసార్లు కఠినంగా ఉండక తప్పదని వారు నమ్ముతారు. వీరికి ధనం, అధికారం, హోదా మీద విపరీతమైన ఆసక్తి ఉంటుంది. వాటిని సాధించడానికి నిరంతరం శ్రమిస్తారు. ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దాన్ని చేరుకునే వరకు నిద్రపోరు. మార్గం మధ్యంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా వెనుతిరగరు. వారి సంకల్ప బలం వజ్రం లాంటిది. వారిని ఎవరు ఛేదించలేరు. ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. వీరి పనితీరు చాలా పద్ధతిగా ఉంటుంది. క్రమశిక్షణతో బాధ్యతలను స్వీకరించడానికి ఎల్లప్పుడూ ముందుంటారు. నాయకత్వ లక్షణాలు పుట్టుకతోనే వస్తాయి. ఒక బృందాన్ని నడిపించడంలో, వారి నుంచి ఒక ఉత్తమమైన పనితీరును రాబట్టడంలో వీరికి వీరే సాటి. అందుకే పోలీస్, మిలిటరీ, రాజకీయాలు, సర్జరీ వంటి అత్యంత ఒత్తిడి వృత్తులలో కూరుకొని రాణిస్తారు. ఇంతటి కఠినమైన వ్యక్తిత్వం వెనుక, ఇన్ని విజయాల వెనక ఎవరికీ కనిపించని ఒక ఏకాంతం ఉంటుంది. వీరు వేల మందిలో ఉన్న ఒంటరిగానే భావిస్తారు. తమ మనసులోని భావాలను, తమ బాధలను పంచుకోవడానికి సరైన వ్యక్తి కోసం ఎప్పుడూ అన్వేషిస్తూనే ఉంటారు. కానీ వారి ఉన్నత ప్రమాణాలకు, వారి లోతైన ఆలోచనలకు సరితూగే వ్యక్తి దొరకడం చాలా కష్టం. అందుకే చాలాసార్లు ఒంటరిగానే మిగిలిపోతారు. ఆ ఒంటరితనాన్ని కూడా వారు ఒక శక్తిగా మలుచుకుంటారు. ఆత్మ పరిశీలన చేసుకుంటారు. తమలోని లోపాలను సరిదిద్దుకుంటారు. ఆధ్యాత్మిక చింతన వైపు మొగ్గు చూపుతారు. జీవితం ఒక లక్ష్యం వైపు అంటే అన్వేషిస్తారు. భౌతిక సుఖాల కన్నా ఆత్మశాంతికి ఎక్కువ విలువనిస్తారు. వీరు చేసే పనులకు గుర్తింపు, ప్రశంసలు ఆశించరు. తమ పనులు తాను చేసుకుపోతారు. కానీ వారి కృషిని, వారి ప్రతిభను సమాజం గుర్తించ తప్పదు. వారు ఎక్కడున్నా తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందుకుంటారు. వారి ఉనికిని ఎవరు విస్మరించలేరు. వారిని ప్రేమించే వారి కన్నా వారిని చూసి ఈర్ష్యపడే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. ఈ ఈర్ష్య, ఈ కుళ్ళు కుతంత్రాలు వీరి ఎదుగుదలను అడ్డుకోవడానికి ఎన్నో అడ్డంకులను సృష్టిస్తాయి. వీరి మీద లేనిపోని నిందలు వేస్తారు, పుకార్లు సృష్టిస్తారు. అయినా సరే ఈ రాశివారు చాలా వాటన్నిటిని చిరునవ్వుతో ఎదుర్కొంటారు. ఎందుకంటే ఏనుగు వెళుతుంటే కుక్కలు మొరగడం సహజమే అని వారికి తెలుసు. తమ విలువ ఏమిటో, తమ సామర్థ్యం ఏంటో వారికి బాగా తెలుసు. వారి ఆత్మవిశ్వాసమే వారికి రక్షా కవచం. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఎన్ని చేసినా తమ మీద తమకున్న నమ్మకాన్ని మాత్రం కోల్పోరు. తమ నమ్మిన వారి మార్గంలో నిర్దేశించుకున్న లక్ష్యం వైపు అప్రయంగా వెళ్ళిపోతారు. వారి జీవితం ఇతరులకు ఒక స్ఫూర్తిదాయకమైన పాఠం లాంటిది. కష్టాలను ఎలా ఎదుర్కోవాలో, అవమానాలను ఎలా అధిగమించాలో వీరిని చూసి నేర్చుకోవాలి. ఇక వీరి ప్రేమ జీవితం గురించి చెప్పాలి అంటే అది ఒక అందమైన కావ్యం. అదే సమయంలో ఒక విషాదగాథ. వారు ప్రేమలో ఉన్నప్పుడు ప్రపంచాన్ని మర్చిపోతారు. తమ భాగస్వామి తమ ప్రపంచంగా జీవిస్తారు. వారి సంతోషం కోసం ఏదైనా చేస్తారు. వారి కళ్ళలో ఆనందం చూడడానికి నిరంతరం తప్పిస్తారు. వారి ప్రేమలో ఎంతో లోతు, ఎంతో నిజాయితీ, ఎంతో తీవ్రత ఉంటాయి. కానీ వారి ప్రేమను అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా విలువనిచ్చే భాగస్వామి దొరకడం చాలా అరుదు. చాలా సందర్భాలలో వారి తీవ్రమైన ప్రేమ, వారి పొసెసివ్నెస్ భాగస్వామి ఊపిరాడకుండా చేస్తాయి. ఈ దానివల్ల అపార్థాలు, గొడవలు మొదలవుతాయి. చివరికి ఆ బంధం విచ్ఛిన్నమవుతుంది. ప్రేమలో విఫలమైతే ఆ బాధ నుంచి కోలుకోవడానికి వీరికి చాలా సమయం పడుతుంది. ఆ బాధలో వారు తమను తాము నాశనం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. కానీ ఆ పాత అనుభవాలతో కొత్త పాఠాలు నేర్చుకొని జీవితంలో ముందుకెళ్తారు. మరింత శక్తివంతంగా పునరుద్ధానం చెందుతారు. అయినప్పటికీ కూడా వారి గుండె లోతుల్లో ఎక్కడో ఒక చోట ఆ పాత గాయం తాలూకు నొప్పి ఉంటూనే ఉంటుంది. కుటుంబ సంబంధాలలో కూడా వీరు ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటారు. తల్లిదండ్రులతో, తోబుట్టువులతో సంబంధాలు ఉండకపోవచ్చు. వారి ఆలోచనలకు, కుటుంబ సభ్యుల ఆలోచనలకు మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. దీనివల్ల ఇంట్లో తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. తమ వాళ్ళే తమ అర్థం చేసుకోవడం లేని బాధ వారిని నిరంతరం వేధిస్తూ ఉంటుంది. డబ్బు విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. అనవసరమైన ఖర్చులు చేయరు. ప్రతి రూపాయి ఆలోచించి ఖర్చు పెడతారు. పొదుపు చేయడం, పెట్టుబడులు పెట్టడం ద్వారా ఆర్థికంగా బలపడడానికి ప్రయత్నం చేస్తారు. అయితే తమకు ఇష్టమైన వారి కోసం, అవసరంలో ఉన్న వారి కోసం ఎంతైనా ఖర్చు చేయడానికి వెనకాడరు. దాన ధర్మాల విషయంలో కూడా ముందుంటారు. ఈ రాశివారు స్నేహితులను చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. 100 మంది అనవసరమైన స్నేహితుల కన్నా ఒకరే ప్రాణమిచ్చే స్నేహితుడు ఉంటే చాలని ఆశిస్తారు. స్నేహానికి ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉంటే తమ కష్టంగా భావించి ఆదుకుంటారు. కానీ స్నేహితుడి రూపంలో ఉన్న శత్రువును పసిగట్టడంలో చాలాసార్లు విఫలమవుతారు. వారికి సహాయం చేసిన స్నేహితులే వారి ఎదుగుదలను చూసి ఓర్వలేక వెన్నుపోటు పొడిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి అనుభవాల వలన వారు కొత్త వ్యక్తులను నమ్మడానికి చాలా సమయం తీసుకుంటారు. ఎవరినైనా స్నేహితుడిగా అంగీకరించే ముందు వారు అన్ని విధాలుగా పరీక్షిస్తారు. పరీక్షలు నెగ్గిన వారికి తమ హృదయంలో స్థానం కల్పిస్తారు. వీరిలో ఉండే సృజనాత్మకత కూడా అద్భుతంగా ఉంటుంది. కళలు, సంగీతం, సాహిత్యం వంటి రంగాలలో వీరికి మంచి ప్రవేశం ఉంటుంది. తమ భావాలను, ఆలోచనలను సృజనాత్మకంగా వ్యక్తీకరించడంలో వీరు నేర్పరులు. వారిలో ఒక రచయిత, కవి, ఒక కళాకారుడు దాగి ఉంటారు.
తమలోని ఈ ప్రతిభని బయటపెట్టడానికి చాలా సిగ్గుపడతారు, మొహమాట పడతారు. ఆరోగ్య విషయంలో మేము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తీవ్రమైన ఒత్తిడి, మానసిక ఆందోళన వల్ల వీరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. ముఖ్యంగా కడుపు, జీర్ణ వ్యవస్థ, నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. అలాగే సరైన ఆహారపు అలవాట్లను, వ్యాయామాన్ని తమ దినచర్యలో భాగంగా చేసుకోవాలి. వీరు సమాజంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను చూసి సహించలేరు. వాటిపై ధైర్యంగా గళం విప్పుతారు. బలహీనులకు అండగా నిలబడతారు. న్యాయం కోసం ఎంతటి వారినైనా సరే ఎదిరించడానికి వెనకాడరు. ఈ గుణం వలన వీరికి చాలామంది శత్రువులు ఏర్పడతారు. అయినా సరే వారు వెనక్కి తగ్గరు. తాము నమ్మిన విలువల కోసం, సిద్ధాంతాల కోసం పోరాడుతూనే ఉంటారు. వీరికి అతీంద్రియ శక్తుల మీద, జ్యోతిష్యం, వాస్తవం వంటి శాస్త్రాల మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. కనిపించని ఏదో ఒక శక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తుందని బలంగా విశ్వసిస్తారు. భవిష్యత్తును ముందుగానే ఊహించగల శక్తి, జరగబోయే ప్రమాదాలను పసిగట్టగల అంతర్దృష్టి వీరికి సహజంగానే ఉంటుంది. వీరి శిక్ష చాలా బాగా పనిచేస్తుంది. ఎదుటివారి మనసులోని ఆలోచనలను, వారి ఉద్దేశాలను మాటలు చెప్పకముందే పసిగట్టేస్తారు. ఎవరైనా మోసం చేయాలని ప్రయత్నం చేస్తే అది వారి భ్రమే అవుతుంది. వారి కళ్ళలోకి సూటిగా సూటి వాళ్ళ అవసరాలను ఇటుగా గట్టేస్తారు. వాళ్ళ గుణం చాలా బాగా కనబడుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడం, పుస్తకాలు చదవడం వీరికి చాలా ఇష్టం. జ్ఞానాన్ని సంపాదించడానికి నిరంతరం ప్రయత్నిస్తారు. కేవలం పాఠ్య పుస్తకాలకి పరిమితం కాకుండా జీవితం అనే పుస్తకాల గురించి ఎన్నో విలువైన పాఠాలు నేర్చుకుంటారు. వారు పడిన ప్రతి కష్టం, వారి అనుభవించిన ప్రతి నరకం వారికి ఒక కొత్త గుణపాఠాన్ని నేర్పుతుంది. ఎన్ని కష్టాలు పడి, ఎన్ని దెబ్బలు తిన్న తర్వాత కూడా వారు తమలోని మంచితనాన్ని, మానవత్వాన్ని చంపుకోరు. తమకు అన్యాయం చేసిన వారిలా కఠినంగా మారరు. తమ ఎదుట ఎవరైనా సహాయం కోసం వస్తే తమకు చేతనైన సహాయం చేయడానికి ముందుంటారు. ఎందుకంటే ఆకలి విలువ తెలిసిన వాడే అన్నదానం చేస్తాడు. అలాగే బాధ విలువ తెలిసిన వాడే పక్కవాడి బాధను అర్థం చేసుకోగలడు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, అనుభవించిన వేదనలు చాలు. ఈ ఓపికను, మీ సహనాన్ని, మీ మంచితనాన్ని, మీ విశ్వాసాన్ని ఆ భగవంతుడు అన్ని విధాలా పరీక్షించాడు. ఆ కఠినమైన పరీక్షలన్నింటిలో మీరు అద్భుతంగా నెగ్గారు. మీలో నిజాయితీని, మీ సంకల్ప బలాన్ని ఆయన గమనించాడు. అందుకే ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలు కాబోతుంది. ఇప్పటి వరకు చీకటిలో మగ్గిన మీ జీవితంలోకి కాంతి రేఖలు ప్రసరించబోతున్నాయి. మీ మంచి రోజులు మొదలయ్యాయి. ఇది కేవలం జ్యోతిష్యం చెప్పే మాట కాదు. ఇది మీరు కడిన కష్టానికి ప్రకృతి ఇస్తున్న బలం. మీరు కాచిన కన్నీటి బొట్టుకి కాలం చెప్తున్న సమాధానం. గతంలో మిమ్మల్ని అవమానించిన వారే, మిమ్మల్ని చులకనగా చూసిన వారే ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. మీ సహాయం కోసం, మీ సలహా కోసం మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని వెన్నుపోటు పొడిచిన వారు, మీకు ద్రోహం చేసిన వారు ఇప్పుడు పశ్చాత్తాపంతో కుమిలిపోతారు. కానీ మీరు వాటన్నిటిని పట్టించుకోరు. ఎందుకంటే ప్రతీకారం తీర్చుకోవడం కన్నా ప్రశాంతంగా జీవించడమే గొప్పదని మీరు గ్రహించారు.
ఆర్థికంగా మీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు. ధనం మీ దగ్గరికి ప్రవాహంలో వచ్చి చేరుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతం అవుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్స్, సమాజంలో గౌరవ మర్యాదలు అన్నీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు కోరుకున్న ఇల్లు, కారు, విలాసవంతమైన జీవితం అన్నీ మీకు సొంతమవుతాయి. మీరు నిజంగా ప్రేమించే, మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించే వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. మీ మనసు, మీ భావోద్వేగాలను, మీ మౌనాన్ని కూడా అర్థం చేసుకోగల ఆత్మీయ నేస్తం మీకు తోడుగా నిలుస్తారు. మీ ఏకాంతానికి తెరపడుతుంది. ప్రేమ, ఆప్యాయత, అనురాగాలతో మీ జీవితం నిండిపోతుంది. కుటుంబంలో ఉన్న గొడవలన్నీ సమసిపోయి ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యపరంగా కూడా మీరు చాలా బలంగా తయారవుతారు. అనారోగ్య సమస్యలను దూరమై నూతన ఉత్తేజంతో, ఉత్సాహంతో జీవిస్తారు. మీ ముఖంలో ఎప్పుడు ముఖ వచ్చస్సు, తేజస్సు కనిపిస్తాయి. మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం సరైనదే అవుతుంది. అయితే ఈ మంచి రోజులు వచ్చాయని గర్వపడకండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలాంటి కష్టాలు పడ్డారు ఎప్పటికీ మర్చిపోకండి. మీకు సహాయం అవసరమైనప్పుడు ఎవరు ముందుకు రాలేదని కసితో ఇప్పుడు ఇతరులకు సహాయం చేయడానికి వెనకాడకండి. మీకు దక్కిన విషయాన్ని, సంపదను నలుగురితో పంచుకోవడం మంచితనాన్ని ఎప్పటికి కూడా వీడకండి. ఎందుకంటే ఆ భగవంతుడు మీకు ఈ సువర్ణ భవిష్యత్తుని ఇచ్చింది కేవలం మిమ్మల్ని సుఖపెట్టడానికి కాదు, మీ ద్వారా మరికొంతమందికి వేరు చేయించడానికి. మీరు పడిన కష్టాలు ఇతరులకు స్ఫూర్తినివ్వాలి. మీ విజయం నలుగురికి ఆదర్శంగా నిలవాలి. గుర్తుంచుకోండి, ఈ రాశి వారు కేవలం జీవించడానికి పుట్టలేదు, జయించడానికి పుట్టారు. ఈ ప్రపంచంలో మీకంటూ ఒక చెరగని గుర్తు వేయడానికి పుట్టారు. మీ జీవితం మీ నిరంతరం పోరాటం. మీరు పుట్టినప్పటి నుంచి ప్రతి అడుగులోనూ సంఘర్షణలోనూ ఎదుర్కొనే ఉంటారు. ఈ రాశి మీరు బయటకి కఠినమైన కవచాన్ని ధరించి లోపల సున్నితమైన మనసు దాచుకొని నేర్చుకుంటున్నంత వరకు ఎవరి జోలికి వెళ్ళారు. కానీ ఒకసారి హద్దు దాటితే మాత్రం మీకు మాత్రం అసలు కోపం వచ్చేస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా అందరి దృష్టిని ఆకర్షిస్తారు. మీ మాటల్లో, మీ నడకలో, మీ చూపులో ఒక రకమైన అధికారం, ఒక తెలియని ఆకర్షణ ఉంటాయి. కొందరు మిమ్మల్ని చూసి ఇష్టపడితే మరికొంతమంది మిమ్మల్ని చూసి భయపడతారు. ఇంకొందరు మిమ్మల్ని చూసి ఈర్ష్యపడతారు. కానీ ఎవరు మిమ్మల్ని విశ్వసించలేరు. మీరు దేన్నైనా విశ్వసిస్తే దాన్ని గుడ్డిగా నమ్ముతారు. అది మనిషి అయినా, సిద్ధాంతమైన, దేవుడైనా సరే. మీ నమ్మకం పర్వతం లాంటిది, దాన్ని ఎవరు కదిలించలేరు. కానీ ఒకసారి మీ నమ్మకం అబద్ధమైతే దాన్ని మళ్ళీ సంపాదించడం ఎవరి తరం కాదు. మీరు క్షమించగలరేమో, కానీ జరిగిన దాన్ని ఎప్పటికీ మర్చిపోలేరు. జీవితంలో మీరు ఎదుర్కొన్న ద్రోహాలు, వెన్నుపోట్లు మిమ్మల్ని బలపరిచాయి. ఇప్పుడు ఎవరు ఎలాంటి వారో, వారి ఉద్దేశం ఏమిటో ముఖం చూడగానే చెప్పగలరు. మీ అనుభవాలే మీకు అతిపెద్ద గురువులు. పుస్తకాలు చదివిన పాఠాల కన్నా మనుషులు నేర్పిన గుణపాఠాలే మీకు ఎక్కువ. మీరు దేన్నైనా సాధించాలనుకుంటే దాని గురించి లోతుగా పరిశోధన చేస్తారు. పై పై మెరుగులకు, మాటలకు మోసపోరు. వాస్తవాలను, నిజానిజాలను తెలుసుకున్న తర్వాతే ఒక నిర్ణయానికి వస్తారు. ఈ లక్షణమే మిమ్మల్ని చాలా తప్పుల నుంచి, ప్రమాదాల నుంచి కాపాడుతుంది. అందుకే మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా వరకు సరైనవిగా ఉంటాయి. మీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అనవసరమైన స్నేహాలు, బంధాల కన్నా ఏకాంతమే మంచిదని భావిస్తారు. ఆ ఏకాంతంలో మిమ్మల్ని మీరు విశ్లేషించుకుంటారు. ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీ ఆలోచనలకు పదును పెట్టుకుంటారు. మీ భవిష్యత్తు ప్రణాళికలను రాసుకుంటారు. ఆ ఏకాంతమే మీ అతిపెద్ద బలం. అయితే
మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు మీపై కుట్రలు పన్నుతూనే ఉంటారు. మిమ్మల్ని కిందికి లాగడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ మీరు వాటన్నిటిని తట్టుకొని నిలబడతారు. ఎందుకంటే సవాళ్ళను స్వీకరించడం, అడ్డంకులు అధిగమించడం మీకు పుట్టుకతో వచ్చిన విద్య. మీ జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం మార్పు. గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారినట్టుగా మీరు కూడా జీవితంలోని కష్టాల కొలిమిలో కాలి ఎన్నోసార్లు రూపాంతరం చెందుతారు. ప్రతి అనుభవం మిమ్మల్ని మరింత ఉన్నతమైన వ్యక్తిగా మారుస్తుంది. పాత మిమ్మల్ని వదిలేసి కొత్త మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకుంటారు. ఈ నిరంతర పరివర్తన మీ జీవితానికి సార్థకతను చేకూరుస్తుంది. ఈ రాశి వారైన మీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది. మీరు చూడాల్సిన విజయాలు, చేరాల్సిన శిఖరాలు ఇంకా చాలా ఉన్నాయి. గతాన్ని ఒక అనుభవంగా స్వీకరించి వర్తమానంలో ఆనందంగా జీవిస్తూ ఉజ్వలమైన భవిష్యత్తుకు అడుగులు వేయండి. విజయం మీదే. శక్తులన్నీ కూడా మీకు అండగా నిలుస్తాయి. మీ సంకల్పం ముందు తలంచనిది ఏమీ లేదు. మీరు అనుకున్న సాధించి తీరుతారు. కాబట్టి ఇకపై కన్నీళ్ళు వద్దు, బాధపడడం మానేయండి. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం ఆపండి. మీరు ఈ రాశివారు ఒక విజేత శక్తిని గుర్తించండి. మీలో దాగి ఉన్న అపారమైన ప్రతిభను ప్రపంచానికి చూపించండి. మీ జీవితాన్ని మీరే శాసించండి. మీ తలరాతను మీరే తిరగరాయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఇక ఈ రాశి వారికి ఆగస్టు 29, 30, 31 తేదీలకు సంబంధించిన గ్రహ సంచార ఫలితాలను వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. 29 శుక్రవారం రోజు మీకు చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా మొదలవుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఇది ఒక అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. మీ పని ప్రదేశంలో మీ మాటకు, మీ నిర్ణయాలకు తిరుగుండదు. మీపై అధికారులలో పనితీరుని గమనించి ప్రశంసించడమే కాకుండా మీ ఏదైనా ఒక కొత్త బాధ్యతను అప్పగించే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. మీలో నాయకత్వ లక్షణాలు ప్రకాశిస్తాయి. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్, మీలో గుర్తింపు ఈరోజు లభించవచ్చు. మీ సహోద్యోగులు కూడా మీకు పూర్తిగా సహకరిస్తారు. ఇప్పుడు వ్యాపారస్తుల విషయానికి వస్తే ఆర్థికంగా అది లాభాల బట్టు పండించే రోజు. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుతుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపార విస్తరణకు ఇది సరైన సమయం. నెట్వర్క్ స్నేహితుల ద్వారా మీకు మంచి వ్యాపార అవకాశాలు వస్తాయి. ధనం చేతికి ధారాళంగా అందుతుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. అయితే ఇంట్లో చిన్న చిన్న విషయాలకు మనశ్శాంతి కోల్పోకుండా చూసుకోవాలి. కొన్నిసార్లు ఇంట్లో కంటే బయట ప్రపంచంలోనే ఎక్కువ ప్రశాంతంగా ఉన్నట్టుగా మీకు అనిపించవచ్చు. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కాస్త శ్రద్ధ అవసరం. ఆరోగ్యపరంగా చూస్తే శక్తివంతంగా ఉన్నప్పటికీ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను అశ్రద్ధ చేయవద్దు. ముఖ్యంగా కడుపుకు సంబంధించిన సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. ఆహార విషయంలో నియమాలు పాటించడం మంచిది. విద్యార్థులు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. చదువు పైన ఏకాగ్రత పెట్టడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మనసు కొద్దిగా పక్కదారి పట్టే అవకాశం ఉంది. కానీ పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం మీద ప్రేమలో ఉన్నవారికి ఇది కాస్త మిశ్రమంగా ఉంటుంది. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఓపిక చాలా అవసరం. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం ద్వారా సంబంధాన్ని కాపాడుకోవచ్చు. వివాహితులకు రోజు సాఫీగా సాగిపోతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు.
30 శనివారం నిన్నటి సానుకూల శక్తి ఈరోజు కూడా కొనసాగుతుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఈరోజు కూడా మీకు ఒక మంచి రోజుగా మీ స్థానం మరింత దృఢమవుతుంది. మీ పనికి గుర్తింపు లభించడం, మీ బాధ్యతలు పెరగడం వంటివి జరుగుతాయి. ప్రభుత్వ సంబంధిత పనులలో ఉన్నవారికి విశేషమైన విజయం లభిస్తుంది. వ్యాపారస్తులకి లాభాలు స్థిరంగా కొనసాగుతాయి. మీ సామాజిక సర్కిల్ పెరుగుతుంది. దాని ద్వారా కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. ఆర్థికంగా బలంగా ఉండడంతో మీరు కొన్ని దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచిస్తారు. పాత బాకీలు వసూలయ్యే అవకాశం కూడా ఉంది. ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా అది మీకు లాభాన్ని తెచ్చిపెడుతుంది. కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మీ పిల్లల చదువు, వారి ప్రవర్తన మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. అయితే వారి భవిష్యత్తు గురించి కొద్దిగా ఆందోళన చెందవచ్చు, కానీ అది సహజమే. మీ తండ్రి గారితో లేదా గురువులతో మాట్లాడడం వల్ల మీకు మానసిక ధైర్యం, స్పష్టత లభిస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వివాహితుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ భాగస్వామి ఇచ్చే సలహాలు మీకు వృత్తిపరంగా కూడా ఉపయోగపడతాయి. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది, కానీ అనుకోని ప్రమాదాలు లేదా చిన్న చిన్న గాయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తత చాలా అవసరం. విద్యార్థులు తమ కష్టానికి తగిన ఫలితాన్ని దాన్ని పొందుతారు. ముఖ్యంగా ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందవచ్చు. ప్రేమికులు తమ మధ్యలో అపార్థాలను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకరికొకరు సమయం కేటాయించడం చాలా ముఖ్యం. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. 31 ఆదివారం రోజు మీ ఆలోచన విధానంలోని కొద్దిగా మార్పు వస్తుంది. లాభాల మీద ఉన్న దృష్టి కాస్త తగ్గి ఖర్చుల వైపు, అంతర్మదనం వైపు మల్లుతుంది. ఉద్యోగస్తులకు పనిలో ఒత్తిడి అలాగే ఉన్నప్పటికీ మీ మనసు కొంచెం అశాంతిగా ఉండొచ్చు. తెలియని ఆందోళన లేదా భయం మిమ్మల్ని వెంటాడవచ్చు. పని ప్రదేశంలో రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రణాళికలను అందరితో పంచుకోకపోవడమే ఉత్తమం. వ్యాపారస్తులు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకోని ఖర్చుల మీద పడే అవకాశం ఉంది. ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వడం కానీ, పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం కానీ చేయవద్దు. ప్రయాణాలు చేసి వస్తే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికంగా ఇది కాస్త నియంత్రణ పాటించాల్సిన రోజు. కుటుంబంలో కూడా మీరు కొంచెం ఒంటరిగా ఫీల్ అవ్వచ్చు. అందరూ ఉన్నా ఎవరు లేరన్న భావన కలగవచ్చు. మీకు నచ్చిన పనిలో సమయం గడపడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. జీవిత భాగస్వామితో మీ భావాలను పంచుకోవడం వల్ల మీకు ఊరట కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఈరోజు ప్రత్యేక శ్రద్ధ అవసరం. నిద్రలేమి కాలంలో లేదా కంటికి సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. మానసిక ఆందోళన తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులకు ఏకాగ్రత కుదరడం చాలా కష్టంగా ఉంటుంది. మనసు ఎక్కడెక్కడికో పరిగెడుతుంది. అందరూ జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.